ఓం శ్రీ హయగ్రీవాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. Vinayaka నిమజ్జనం ఎందుకు? అతి తొందరలో ఆగస్టు మాసంలో వినాయక చవితి రాబోతోంది. అనేక మందికి సందేహం, Vinayaka నిమజ్జనం ఎందుకు, ఎందుకు చేయాలి? Vinayaka విగ్రహాన్ని చెరువుల్లోనో కుంటల్లోనో నీళ్లల్లో ఎందుకు పూజలు పూర్తయిన చివరి రోజు నిమజ్జనం చేయాలి అనే సందేహం పిల్లలకు పెద్దలకు అనేక మందికి ఉంటుంది. కొందరు నిమజ్జనం అనే పదానికి బదులుగా నిమర్జనం అని వాడుతూ ఉంటారు. అలా కాకుండా నిమజ్జనం అని ఆ పదాన్ని ప్రయోగించాలి. Vinayaka నిమజ్జనం ఎందుకు చేయాలి? గణేష్ నవరాత్రులలో పూజలు చక్కగా నిర్వహించిన తర్వాత ఇప్పుడు గణేష్ నవరాత్రులు ఇళ్లలో జరుపుకుంటున్నారు, వీధి కూడళ్లలో జరుపుకుంటున్నారు. Vinayaka విగ్రహాలను ప్రతిష్ఠించి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఈ పూజలు చేసిన అనంతరం ఏం చేయాలి? ఈ పూజలన్నీ ఒక తాత్కాలికమైనటువంటి ఒక ప్రక్రియ మాత్రమే. మన ఇళ్లలో కూడా శిథిలమైపోయినటువంటి విగ్రహాలు, పాతవైపోయినటువంటి విగ్రహాలు నిమజ్జనం చేయాలి అనేటటువంటి ఒకానొక నియమం ఉంది. ఆ నియమమే నవరాత్రుల్లో పూజలు అందుకున్నటువంటి గణపతిని నిమజ్జనం చేయాలి అనే దానికి వర్తిస్తుంది. మనం తాత్కాలికంగా ప్రతిష్ఠించుకున్నటువంటి ఈ Vinayaka విగ్రహాలను తప్పకుండా జలాశయాల్లో, నూతుల్లో నిమజ్జనం చేయాలి. అందుకే వాటిని మట్టితో తయారు చేయాలి. ఇంకా ఎవరికి అందకుండా మట్టి నీటిలో కలిసిపోతుంది. అందువల్లే Vinayaka విగ్రహాలను మట్టితో తయారు చేయాలి. నిమజ్జనం ఎందుకు? పంచభూతాలతో తయారైన విగ్రహమైనా చివరికి మనమైనా మట్టిలో కలిసిపోవలసిందే. కావున Vinayaka విగ్రహాలు మట్టితో తయారు చేస్తే నీటిలో కరిగిపోయి అది ఎవ్వరికీ అందకుండా ఉంటుంది. కాబట్టి వాటిని తీసుకెళ్లి జాగ్రత్తగా నీటిలో నిమజ్జనం చేయాలి. అంటే Vinayaka నిమజ్జనం ద్వారా మనకేం తెలుస్తుంది అంటే, పంచభూతాలతో తయారైన ఏ వస్తువైనప్పటికీ తిరిగి పంచభూతాలలోనే కలిసిపోవాలి అనేటువంటి సత్యం మనకు Vinayaka పండుగలో ఉన్నటువంటి నిమజ్జనం ద్వారా మనం తెలుసుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇప్పుడు లోహ విగ్రహాలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు, ఇంకా అనేక అనేక రంగులతో తయారు చేసినటువంటి విగ్రహాల ద్వారా జలాశయాలు మొత్తం కూడా కలుషితమైపోయి అవి నీటిలో కరగక అడుగుకు వెళ్ళి అవి పేరుకుని పోయి నీటి నిల్వలు తగ్గిపోతూ ఉన్నాయి. మనం ఏ సాంప్రదాయం పాటించినా సమాజానికి మంచి చేసేదిగా ఉండాలి కానీ చెడు చేసేదిగా ఉండకూడదు అనేది వినాయక నిమజ్జనంలో ఉన్నటువంటి ప్రథమ ఉద్దేశం. అటు తర్వాత మరొక సదుద్దేశము కూడా ఇందులో దాగి ఉంది. వినాయక విగ్రహాన్ని మట్టితో తయారు చేస్తాం. ఆ విగ్రహం దగ్గర దాదాపు ఇరవై ఒక్క రకాల చెట్ల ఆకులను పువ్వులను పెట్టి మనం నవరాత్రులు పూజలు చేస్తాం. అనేక రకరకాలైనటువంటి చెట్లు ఉన్నవి. అందులో అశ్వత్థపత్రము, అర్జునపత్రము, బిల్వపత్రము, జిల్లేడు పత్రము, ఉత్తరేణి, మాచీపత్రము, దుర్వాపత్రము, గరిక అంటామే అది, ఉమ్మెత్తపత్రము, బదరీపత్రము, ఇలా ఇరవై ఒక్క రకాలైనటువంటి చెట్ల ఆకులకు సంబంధించినటువంటి పుష్పాలకు సంబంధించినటువంటివి విగ్రహం దగ్గర ఉంచి నవరాత్రులు పూజలు చేస్తాం. ఇవన్నీ కూడా ఒక్కొక్క చెట్ల ఆకులు ఒక్కొక్క ఔషధాలు. మానవ జాతికి, జంతు జాతికి, పక్షి జాతికి వచ్చేటటువంటి అనేక అనేక రుగ్మతలకు, రోగాలకు మందుల్లా పనిచేసేటటువంటివి. మరి వినాయక చవితి ఎప్పుడొస్తుంది? భాద్రపద మాసంలో వస్తుంది. భాద్రపద మాసం అంటే చక్కగా వర్షాలు బాగా పడేటటువంటి కాలం. వర్షాలు బాగా పడి చెరువులు నిండిపోతాయి, కుంటలు నిండిపోతాయి. కొత్త నీరు రావడం వల్ల అందులోకి కొత్తగా క్రిములు చేరే అవకాశం కూడా ఉంటుంది. నవరాత్రుల్లో గణపతి దగ్గర ఈ ఇరవై ఒక్క రకాలకు సంబంధించినటువంటి ఔషధాలకు ఔషధాల గుణాలు కలిగినటువంటి ఈ ఆకులు పెట్టి మనం పూజలు చేస్తే, ఆ విగ్రహం మట్టితో తయారు చేస్తే మట్టి దగ్గర ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంది. అది తొందరగా గుణాలను తీసుకుంటుంది, తొందరగా గుణాలను ఇచ్చేస్తుంది. అందువల్ల ఈ నవరాత్రుల్లో ఆ ఆకుల్లో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా ఆ మట్టిలోకి ప్రవేశిస్తాయి, ఆ మట్టి విగ్రహంలోకి ప్రవేశిస్తాయి. ఆ వినాయకుడు అందులోకి స్వీకరిస్తాడు తనలోకి. చివరి రోజు మనం దానిని జలాశయాల్లో, కుంటల్లో కనుక నిమజ్జనం చేసినట్లయితే మట్టి కరిగిపోయి ఆ మట్టి పట్టుకున్నటువంటి ఔషధ గుణాలన్నీ నీళ్ళల్లో కలిసిపోయి ఆ నీరు పంట పొలాలకు పారితే ఆ పంటలకు ఎటువంటి రోగాలు రాకుండా, ఆ నీరు జంతువులు తాగితే వాటికి ఉన్నటువంటి జబ్బులు రోగాలు అన్నీ తగ్గిపోయి, ఆ నీరు మనుషులు కనుక స్వీకరించినట్టయితే మనుషులకు కూడా ఎటువంటి జబ్బులు రాకుండా అందులో ఉన్నటువంటి క్రిములన్నీ కూడా చనిపోయి నీరు కొత్తగా వచ్చినటువంటి ఆ మునికి నీరు మొత్తం కూడా స్వచ్ఛంగా తయారవుతుంది. ఇది భారతీయ ధర్మంలో సనాతనంగా మహర్షులు మహానుభావులు కనిపెట్టి మనకు అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం. కాబట్టి మనం పాటించే ఏ సాంప్రదాయంలోనైనా అంతర్వాహినిగా అంతర్లీనంగా తప్పకుండా ఈ సమాజానికి ఉపయోగపడేటటువంటి విషయం ఒకటి దాగి ఉంటుంది. అది గమనించి మనం ప్రవర్తించినట్లయితే అందరూ సంతోషంగా ఉండేలా మనం ప్రవర్తించినట్టుగా అవుతుంది. ఈ విధంగా వినాయక నిమజ్జనంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని గమనించి అందరూ మట్టి విగ్రహాలను ప్రోత్సహించి మట్టి గణపతులను ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో పూజించి ఈ ఇరవై ఒక్క రకాల చెట్లకు సంబంధించినటువంటి ఆకులను అక్కడ ఉంచి పూజించినట్లయితే అందరికీ హితం, సర్వం సంతోషమయం. ఈ విషయం తెలియని వారికి అందరికీ ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభం.